Thorrur mini tank bund పనులను ప్రారంభించిన MLA Yashaswini Reddy, Palakurthi incharge Jhansi Reddy. Hyderabad tank బండ్లా తీర్చిదిద్దుతామని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తెలిపారు. కాంట్రాక్టులు త్వరగా పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సూచించారు. తొర్రూరు మినీ ట్యాంక్ బండ్ పనులపై అధికారులను ప్రత్యేక దృష్టి, పనులను అధికారులు పూర్తి చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వేగంగా ఇవి ఫౌండేషన్ కూడా ఒక వారం లోపల వేస్తాం తప్పనిసరిగా. వేసి పనులు ఎట్లా అంటే పనులు తప్పకుండా ఉరుకులు పడే విధంగా చేస్తాం, ఎక్కడ కూడా ఆలస్యం కాకుండా. ఇది మరి 8-9 ఇయర్స్ అయినా కానీ ఇది ఇట్లనే ఉంది. మాటలు చెప్పుడే కానీ దానిపైన వేరే వాటిపైన ఉన్న శ్రద్ధ దీనిపైన ఉండుంటే బాగుండేది గతంలో ఉన్న వాళ్ళకి. నేను తప్పనిసరిగా ఇది మా మేనిఫెస్టోలో పెట్టినాము, పెట్టిన విధంగా దీనికి పనులు చేపిస్తాము. తొర్రూరు మినీ ట్యాంక్ బండ్ అనేది నా హయాంలో ఖచ్చితంగా పూర్తి చేసి చూపిస్తా అని చెప్తున్నా. ఇది ఎంత చిక్కుముడిగా పెట్టినారంటే అప్పుడు ఇది ఒక కొలిక్కి రావడానికి ఇన్ని రోజులు పట్టింది. 2 డిపార్ట్మెంట్ల మధ్యలో ఇది ఉంది ఈ తొర్రూరు మినీ ట్యాంక్ బండ్ అనేది. ఇరిగేషన్, మున్సిపల్ ఈ 2 డిపార్ట్మెంట్ల మధ్యలో ఉంది. ఎవరైతే ఇంతకు ముందున్న కాంట్రాక్టర్ ఉన్నారో చేయనని వారు వెళ్ళిపోయినారు కూడా. ఆ మిగతా వర్క్ ఏదైతే ఉందో అది పిల్లర్లు ఇక్కడ మీరు చూసే ఉంటారు పిల్లర్లు. ఆ పిల్లర్లు వేసి కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందో అందరికీ మీకు బాగా తెలిసిన విషయమే. అది ఇప్పుడు ఆ పిల్లర్స్ అయినా లేకపోతే మినీ ట్యాంక్ బండ్ ఇది బ్యూటిఫికేషన్ అయినా ఏదైనా కానీ తొర్రూరు మినీ ట్యాంక్ బండ్ని హైదరాబాద్ ట్యాంక్ బండ్ తోటి పోటీ పడే విధంగా చేద్దాం అంతే కదా. మరి తొర్రూరు అంటే ఏదో ఊర్లో చేసినాం అన్నట్టు కాదు, హైదరాబాద్ తోటి పోటీ పడే విధంగా తప్పనిసరిగా మన మినీ ట్యాంక్ బండిని పూర్తి చేపిస్తాను, మీ అందరికీ మాటిస్తున్నా. ఇదే కాదు, తొర్రూరులో ఇంకా ఒకటి ఉంది, ముఖ్యమైన అది చేయాల్సింది ఒకటి ఉంది, అది కూడా ఖచ్చితంగా అవుతుంది. దాని ప్రయత్నం నేను గెలిచిన 2వ నెల నుంచే మొదలు పెట్టినా, అదేందన్నది అది అయినాకనే చెప్తా. ఇది కూడా మీకు ఎవరికైనా ముందు చెప్పినా ఎవరు క్వశ్చన్ చేసినా నేను చెప్పలేదు, ఎందుకంటే మాటలు కాదు పని చేసి చూపియాలి అని అప్పటిదాకా సమాధానం చెప్పలేము. అన్న ఒక రోజు చెప్పిన అంతా అయిపోయింది అనుకున్నప్పుడే చెప్తాను నేను ఏదైనా.
ఇప్పుడు కూడా చెప్పరా మేడం? ఇప్పుడు కూడా చెప్పండి.
అది చెప్పం, అది కూడా అయినాక చెప్తాం,
కొంతమంది ఉంటారు కదా, ఉత్కంఠగా చూస్తున్నారు కొంతమంది.
అది అయినాక చెప్తా. ఈ తొర్రూరు 100 బెడెడ్ హాస్పిటల్ కూడా అతి త్వరలో పనులు ప్రారంభమవుతాయి. తొర్రూరులో మా హయాంలో తొర్రూరులో ఖచ్చితంగా ఎన్నడూ లేని విధంగా డెవలప్మెంట్ చేసి చూపిస్తా అని మీ అందరికీ కూడా తొర్రూరు ప్రజలకి మాటిస్తాను.
కార్యక్రమం అనేది 2018లో మున్సిపాలిటీ పడ్డాక ఏర్పడ్డప్పుడు ప్రారంభం అయినా కానీ ఆ రోజు ఉన్నటువంటి మంత్రి యొక్క నిస్వార్థంతో, స్వార్థపరుడు కాబట్టి ఏదో పేరుకే చేస్తున్నటువంటి ఉద్దేశంతో అది పనిలో మధ్యలో ఆఫ్ చేసి చేసడం జరిగింది. మేము అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే దానికి నాంది పలికినా కానీ వాటిని మీద ప్రత్యేకమైనటువంటి తొర్రూరు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టకపోవడం వల్ల ఈ పనులు ఈ రోజు ప్రారంభించడానికి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు తొర్రూరు పట్టణం సుందరీకరణలో ముందు భాగంలో నిలుస్తుందన్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దయాకర్ రావు శాంక్షన్ జీవోలకే పరిమితమైంది కానీ తొర్రూరు పట్టణంలో పనులు అనేది చేయలేదనేది ఇది మీ అందరికీ కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది. ఎమ్మెల్యే గారు చొరవతో ఈరోజు ఇది కార్యక్రమం శ్రీకారం చుట్టినందుకు తొర్రూరు మున్సిపాలిటీ పక్షాన వారికి ఈ ఎంతో రిస్క్ తీసుకొని ఇటు పబ్లిక్ హెల్త్ ఇటు ఐబీఓలతోటి ఏ శాఖకు ఆ శాఖకు విడివిడిగా కార్యక్రమాలు నిర్వహించి వారికి బాధ్యతలు అప్పగించి ఈ కార్యక్రమం ముందు చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా తొర్రూరు మున్సిపాలిటీ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
దగ్గర మనం కలవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఈ సంవత్సరం నుంచి ఎంతో కష్టపడి ఇరిగేషన్ మినిస్టర్ గారితో కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ ఎన్నోసార్లు తిరిగి వాళ్ళ ఇప్పుడు గత 3 నెలల నుంచి బాగా సీరియస్గా తిరుగుతున్నారు. ఎందుకంటే మనకి ట్యాంక్ బండ్ ఇస్తామని ఆ రోజు మేము చెప్పడం జరిగింది మన ఎలక్షన్స్ ముందు, మేనిఫెస్టోలో కూడా ఉంది.
మేనిఫెస్టోలో.
సో దాని ప్రకారం తను చేస్తుంది. అంతేగాని ఇంతకుముందు మాజీ మంత్రిలాగా మాజీ మినిస్టర్ లాగా చెప్పి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడ ఒక శిలాపథకం వేయటం కాదు. తను మాట అంటే మాట, చేసిన చేసింది అని ఈ సందర్భంగా నేను చెప్తుంది. దయాకర్రావు, నువ్వు ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని చేపించినా నేను నీకు అవసరం లేదు. మా ఎమ్మెల్యే గారు చిరుతపులైన ఎమ్మెల్యే గారు చాలు నేను ఎదుర్కోవటానికి. ఇంకొకటి ఏంటంటే నువ్వు ఎవరిని చెంచాగిరి చేయించుకొని నీ దగ్గర లాక్కొని నువ్వు ఎవరితోటైనా నువ్వు ఏది చేయించుకున్నా కానీ నీకు నేను ఎదుర్కోవటానికి నా చిరుతపులు అనే మా ఎమ్మెల్యే గారు, నా కోడలైన యశస్వి రెడ్డి చాలు. నువ్వు ఎంతైనా చేసుకో, ఎంతైనా గిక్కించుకో, నువ్వు అమెరికాలో ఉండే వాడిని కూడా తీసుకొచ్చి ఎలాంటి చెంచాగారులతోటి నువ్వు వీడియోలు ఎన్నన్నా పెట్టించుకో. నీకేనాడో ఒకనాడు మా పాలకుర్తి ప్రజలు గుణపాఠం చెప్పారు. అదేవిధంగా రాబోయే స్థానిక ఎలక్షన్స్లో కూడా నీకు గుణపాఠం చెప్పి.